Hello all, welcome to Kittu Vlogs. Today recipe gobi Manchuria అండి. చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. స్ట్రీట్ స్టైల్ టేస్ట్ వస్తుంది. చాలా సింపుల్. మంచిగా ప్రొసీజర్ చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ప్రొసీజర్ ఎలా తయారు చేయాలో చూసేద్దాము. గోబీ మంచూరియా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ ఇలా వాటర్ పెట్టేసుకోండి ఒక బౌల్లో. కొంచెం బాగా మరగాలి. ఫస్ట్ కొంచెం యాడ్ చేసుకోండి, కొంచెం లైట్గా ఒక half table spoon salt add చేసుకోండి. బాగా మరగాలి. మరిగిన తర్వాత గోబీ వేసేసుకుందాము. వాటర్ బాయిల్ అయ్యాయండి, జస్ట్ ఒక వన్ మినిట్లో బాయిల్ అయిపోతాయి. తర్వాత ఇవి గోబీ లేదా కాలీఫ్లవర్ దీంట్లో వేసేసుకొని ఒక టూ మినిట్స్ బాగా ఉడకబెట్టుకోవాలి. జస్ట్ టూ మినిట్స్ సరిపోతుంది. ఒకసారి వేసుకున్నాక ఇలా తిప్పుకోండి. జస్ట్ టూ మినిట్స్ ఉడికిపోతే చాలు, ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. సో ఇలా ఒక టూ మినిట్స్ ఆగాక ఇలా ఉడికిపోతాయని మనకు అర్థమైపోతుంది, ఉడికింది లేనిది. సో ఇలా తెల్లగా వస్తుంది. సో స్టవ్ ఆఫ్ చేసేసుకొని స్టెయిన్ చేసుకుందాము. సో ఇలా మొత్తం స్టెయిన్ చేసేసుకోండి. స్టెయిన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. సో స్టెయిన్ చేసుకుంది మళ్ళీ ఇంకొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు కార్న్ఫ్లోరు టేబుల్ స్పూన్లు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోండి. ఉప్పు కారం తగినంత వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకోండి. కొంచెం బేసిన్ పౌడరు లేదా శనగపిండి కొంచెం ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. బియ్యం పిండి ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. సో ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. ఫస్ట్ వాటర్ ఏమి యాడ్ చేసుకోవద్దు ఫస్ట్. సో ఇలా అన్నీ కార్న్ఫ్లోరు, బేసిన్ పౌడరు, బియ్యం పిండి, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా అన్నీ వేసుకొని ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. ఒక కడాయి పెట్టుకొని సరిపడంత ఆయిల్ పోసుకొని డీప్ ఫ్రైకి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇందాకలా కలిపి పెట్టుకున్నవన్నీ ఇలా వేసుకోవాలి. ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఫుడ్ కలర్ ఉంటే యాడ్ చేసుకోండి. నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేయట్లేదు. ఫుడ్ కలర్ యాడ్ చేస్తే మంచి కలర్ వస్తాయి. బయట స్ట్రీట్లో అయితే ఫుడ్ కలర్ అవన్నీ యాడ్ చేస్తారు, మనం ఇంట్లో కాబట్టి ఏం అవసరం లేదు. ఇలా అన్నీ వేసేసుకోవాలి. మంచిగా వేగాలండి. ఇలా మంచిగా వేయించే వేగినంత వరకు నూనెలోనే వేయించుకోవాలి. సో ఇలా వేయించుకున్నాక పక్కన పెట్టేసుకుందాము. బాగా వేగిపోయినాయి చూడండి, ఇలా చాలా క్రిస్పీగా ఉంటాయి. సో ఇలా వేయించుకొని అలాగే మిగతాటివన్నీ కూడా అలాగే వేయించేసుకోవాలి. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకో. అలాగే మిగతా వాయి కూడా వేసేసుకుందాము.
సో ఇలా అన్నీ వేయించుకొని పక్కన పెట్టుకోండి ఈ కలర్ వచ్చేంత వరకు. తర్వాత మళ్ళీ ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్, ఇలా వెల్లుల్లి సన్నగా తరిమి పెట్టుకోండి. ఇలా పచ్చిమిర్చి ఇటు డయాగ్నల్గా కోసి పెట్టుకోండి. కొంచెం కరివేపాకు అన్నీ దీంట్లో యాడ్ చేసుకుందాము. సో దీంట్లో మీకు కావాలి అంటే ఇంకా క్యాప్సికము, క్యారెట్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడైతే యాడ్ చేయట్లేదు, సింపుల్గా చేసేస్తున్నాను. సో ఆనియన్స్ వేగిపోయినాయండి. సో మధ్య మధ్యలో ఆనియన్స్ తగులుతా, ఇంకొకటి వెల్లుల్లి, కారం కారంగా పచ్చిమిర్చి మధ్యలో తినేటప్పుడు చాలా బాగుంటుంది. సో దీంట్లోనే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చిల్లీ సాస్ ఒక టేబుల్ స్పూన్ వేసేసుకోండి. అలాగే మిక్స్డ్ హర్బ్స్ కూడా వేసేసుకోండి కొంచెం. చిల్లీ ఫ్లేక్స్, చిల్లీ ఫ్లేక్స్ ఎక్కువ కారం తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి. వెనిగర్ కొంచెం వేసుకోండి. సోయా సాస్ కొంచెం, గ్రీన్ చిల్లీ సాస్ కొంచెం ఒక టేబుల్ స్పూను. ఇది టొమాటో కచప్ వేసుకోండి. ఇవి ఎక్కువ పడుతుంది, ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. వేసుకొని అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక జస్ట్ ఒక వన్ మినిట్ చాలండి. వన్ మినిట్ వేయించుకుంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. సో ఇలా ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత ఇందాకలా నూనెలో వేయించుకున్నాం కదా, అవి దీంట్లో వేసేసుకొని బాగా టాస్ చేసుకోవాలండి. అంతా కలిసేలాగా, ఈ సాస్ అంతా ముక్కలకు పట్టేలాగా బాగా తిప్పుకోవాలి. తిప్పుకొని జస్ట్ ఒక వన్ మినిట్ ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. గోబీ మంచూరియా రెడీ అయిపోతుంది వేడివేడిగా. మన స్ట్రీట్ సై స్టైల్లో వస్తుందండి ఇది టేస్ట్ కూడా. మన బయటకు నుంచి తెచ్చుకోకుండా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. పిల్లలు కూడా బాగా తింటారు ఇష్టంగా. బయట ఫుడ్ అయితే మంచిది కాదు కదా, సో మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారుగా ఎంత సింపులో, చాలా ఈజీగా చేసుకోవచ్చు టేస్టీగా. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.